Everyone, స్పోకెన్ ఇంగ్లీష్ మరి డైలీ యూజ్ అయ్యే వర్డ్ స్పీకింగ్ మరి మాట్లాడడం చాలా చక్కగా వస్తుంది. డైలీ ఉపయోగపడే వాక్యాలు ఇవి. I speak English every day. నేను ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడుతాను. Speak English every day. మేము ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడుతాము. You speak English every day. మీరు ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడతారు. They speak English every day. వారు ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడతారు. He speak English every day. అతడు ప్రతిరోజు ఆంగ్లంలో మాట్లాడతాడు. Thank you for watching. మరి కొత్తగా చూసినట్లయితే video like and like subscribe చేసుకోండి. కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Thank you thank you so much.